రాష్ట్రంలో విచిత్ర పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం సజావుగా సాగడానికి రైలు పట్టాల్లా సమాంతరంగా వెళ్లాల్సిన రెండు ముఖ్యమైన విభాగాలు తలో దారిలో పయనిస్తున్నాయి. దీంతో ప్రభుత్వ పాలన గాడి తప్పే పరిస్థితులు పొంచి ఉన్నాయి. ప్రభుత్వ పెద్దలు వర్సెస్ అధికారులుగా మాదిరిగా పరిస్థితి తయారైంది. వాస్తవానికి ప్రజాస్వామ్యంలో మూల స్తంభాలలో ప్రధానమైన రెండు రాజ్యాంగబద్ధమైన సర్వీసుల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ మధ్య సమన్వయం కుదరటం లేదట. చట్టాలు చేయాల్సిన ప్రభుత్వ పాలన సాగించాల్సిన శాసన వ్యవస్థ, దానికి అవసరమైన వివరాలు అందిస్తూ ప్రభుత్వ నిర్ణయాలను అమలు చేయాల్సిన అధికార వ్యవస్థ మధ్య అంతరం నెలకొంది. అయితే ఈ విషయాన్ని మరెవరో చెప్తే ఏమో అనుకోవచ్చు, కానీ సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy బాహాటంగా చెప్పడం అందరినీ విస్మయపరిచింది. ప్రభుత్వంలో అసలు ఏం జరుగుతుందోనన్న చర్చను లేవనెత్తింది. ముఖ్యమంత్రి revanth reddy కొద్ది రోజులుగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను ఉద్దేశించి చేస్తున్న వ్యాఖ్యలు ఆలోచింపజేస్తున్నాయి. అధికారుల్లో కొందరు సీరియస్గా పనిచేయడం లేదని, వాళ్ళ బాధ్యతలు సక్రమంగా నిర్వహించడం లేదని గత కొంతకాలంగా ఆయన బహిరంగంగానే వ్యాఖ్యానిస్తున్నారు. వాళ్ళసలు మాటే వినడం లేదని ప్రకటిస్తున్నారు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.